ఓం శాంతి. ఈ మాసంలోని పత్రపుష్పంలో త్రిమూర్తి దాదీల అమృత వచనాల్లో భాగంగా జానకి దాది గారి రెండవ క్లాస్ కూడా ఇవ్వడం జరిగింది. ఈరోజు మనం జానకి దాది గారి రెండవ క్లాస్ని వినబోతున్నాము. ఈ క్లాస్ని దాది గారు twenty nine nine two thousand six రెండు వేల ఆరవ సంవత్సరము సెప్టెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీన ఈ క్లాస్ని చేయించడం జరిగింది. ఈ క్లాస్ యొక్క శీర్షిక పాస్ట్ బాతే హీ భూత్ హై ఉన్హే యాద్ కర్నా మానా పరేషాన్ హోనా. గడిచిపోయినటువంటి విషయాలే భూతాల వంటివి. భూతకాలము అని అంటాం కదా, భూతకాలం అంటే గడిచిపోయినటువంటి సమయము. సో గడిచిపోయిన విషయాలే భూతాలు ఉన్నాయి. వాటిని గుర్తు చేసుకోవడం అంటే పరేషాన్ కావడము, అంటే అలజడిలోకి రావటము. संगम युग जो इतना प्यारा लगता है वह पूरा हो जाएगा तो हम क्या करेंगे? దాది ఎంతో ప్రేమగా స్టార్టింగ్లోనే అడుగుతున్నారు. ఈ సంగమయుగం అంటే మనందరికీ చాలా ప్రియమైంది. మరి ఈ సంగమయుగం పూర్తి అయిపోయింది అనుకోండి, మనం ఏం చేస్తాము? భలే పతా హై कि बाबा के साथ जाएंगे और सब आत्माएं मच्छरों सदृश जाएंगी। आत्मा उड़ती है ना, अगर अंत में आत्मा मच्छरों सदृश जाए तो उस आत्मा की क्या वैल्यू है, मच्छर की क्या वैल्यू है? దాది ఎంత చక్కగా విశ్లేషిస్తున్నారు. సంగమయుగం ఎంత ప్రియమైంది, ఇది సమాప్తం అయిపోతుంది, అప్పుడు ఏం చేస్తాము అని అడిగి దాది అంటున్నారు, మనందరికీ తెలుసు బాబా తోడు వెళ్ళిపోతాము, అన్ని ఆత్మలు కూడా దోమల వలె ఎగిరిపోతాయి. ఆత్మ ఎగురుతుంది కదా, ఒకవేళ అంతిమంలో ఆత్మలు ఈ దోమల సదృశ్యంగా దోమలలాగా వెళ్తాయి అని అంటే ఇక ఆత్మకి వాల్యూ ఏంటి? దోమలకి ఏమైనా వాల్యూ ఉందా? దోమలు గుంపులాగా వెళ్తాయి అని అంటే దోమలకి ఏమైనా వాల్యూ ఉందా? అలాగే ఆత్మలు కూడా ఎగిరి వెళ్ళిపోతాయి. ऐसी आत्माओं का इस दुनिया में रहने से कोई फ़ायदा नहीं है, लेकिन मैं आत्मा ऐसी ना रहूं जो ऐसी ही चली जाऊं। దాది వెళ్ళిపోయిన ఐదు సంవత్సరాలకు మనం ఈ క్లాస్ మనం వింటున్నాము. ఎంత చక్కగా దాది అంటున్నారు, ఇలాంటి ఆత్మలకి ప్రపంచంలో ఏదైనా విలువ ఉందా? వాళ్ళు ఉండి కూడా ఏమైనా లాభం ఉందా? కానీ నేను ఆత్మను అలాంటి వారిగా ఉండకూడదు. అంటే ఎలాంటి వాల్యూ లేనటువంటి లేదు, ఎలాంటి లాభము నాతో లేదు అనే విధంగా మనం ఉండకూడదు. అంటే చాలా లాభాన్ని ఇచ్చే విధంగా చాలా వాల్యుబుల్గా ఉండాలి అని సందేశాన్ని ఇస్తున్నారు. ఎవరికైతే వాళ్ళు ఉంటే కూడా లాభం లేదో వాళ్ళు అలాగే వెళ్ళిపోతారు. మే ఆత్మ బీమారియోं को ख़त्म करने वाली हूँ, ना कि बीमारी फैलाने वाली.
నేను ఆత్మను, ఎలాంటి ఆత్మను అని అంటే దాది అంటున్నారు, నేను రోగాలన్నింటినీ సమాప్తం చేసే ఆత్మను, అంతేకాని రోగగ్రస్తమైనటువంటి ఆత్మను కాదు, రోగాన్ని వ్యాపింపజేసే ఆత్మను కాదు, రోగాలను సమాప్తం చేసే ఆత్మను. భాగ్య విధాత బాబా సే जो हम आत्माओं को इतना भाग्य मिला है, हमारे भाग्य का सितारा तो चमक गया, अब उस चमकते हुए सितारे को देख हर एक अपने को जाने, बाबा को पहचाने और घर चलने के लिए तैयार हो जाए. దాది అంటున్నారు, భాగ్య విధాతతో ఎవరైతే ఉన్నారో భాగ్య విధాత బాబా మన ఆత్మలందరికీ ఎంత భాగ్యాన్ని ఇస్తూ ఉన్నారు. మన భాగ్యం యొక్క నక్షత్రం ఇప్పుడు మెరిసింది. మెరుస్తున్నటువంటి నక్షత్రాన్ని చూసి ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవచ్చు, బాబాని గుర్తించొచ్చు, ఇంటికి వెళ్ళడానికి తయారు కావాలి. హమారీ ఏసీ చమక్ హో అంటే మన యొక్క మెరుపును చూసి ఇతరులకి ఇలాంటి ప్రేరణ కలగాలి. వీళ్ళ భాగ్య నక్షత్రం ఎలా ఉంది అని అంటే బాబాను గుర్తించాలి, వాళ్ళ యొక్క స్వయం భాగ్యాన్ని గుర్తుంచుకోవాలి, ఇంటికి వెళ్ళేటువంటి తయారు చేసుకోవాలి. ఇలాంటి భాగ్యం యొక్క మెరుపు నా ఆత్మలో ఉందా, ఇలాంటి మెరుపును తయారు చేసుకోవాలి. బాబా ने कहा है, आप मरे मर गई दुनिया, यह शरीर भी छीछी है, शरीर से काम लेना है, इससे तंग नहीं होना है, लेकिन मोह भी नहीं रखना है. బాబా ఇంకేం చెప్పారు అని అంటే, మీరు మరణిస్తే మీకోసం ఈ ప్రపంచం కూడా మరణించినట్టే అని చెప్పారు. ఈ శరీరం కూడా చీచీ ఉంది, పనికిరానటువంటిది, చెత్తగా ఉన్నటువంటిది. శరీరంతో ఇంకా ఏం పని ఉంది, మరి దీంతో ఏం పని ఉంది అని చెప్పేసి మీరు దీంతో విసిగిపోకూడదు శరీరంతో, ఎందుకంటే చీచీగా అయిపోయింది కాబట్టి. మరి అలా అదే టైంలో మోహం కూడా ఉండకూడదు, శరీరంతో విసుగు పడకూడదు, శరీరంతో మోహము ఉండకూడదు. जो अपने आप को नहीं समझते हैं वो प्यार से अपने आप को नहीं संभाल सकते, फिर दूसरे से కఫా హో జాతే हैं. ఎవరైతే స్వయాన్ని స్వయం తెలుసుకోరో, మరి ప్రేమతో స్వయాన్ని స్వయం సంభాళించరో, ఇతరులతో కూడా వారు అప్రసన్నులుగానే లేదు వాళ్లతో కూడా నారాజుగానే ఉంటారు. తక్దీర్ బనానే వాలే కభీ కఫా నహీ హోతే హై, థక్తే నహీ హై. అదృష్టాన్ని తయారు చేసుకునేటువంటి వారు ఎప్పుడూ కూడా అప్రసన్నంగా అవ్వరు మరియు అలసిపోరు. తక్దీర్ ఉంచి బనానేకి బాబా నే హమే సమజ్ the high, సాత్ దియా హై. అదృష్టాన్ని ఉన్నతంగా చేసుకోవడానికి బాబా మనకి తెలివినిచ్చారు, తోడునిచ్చారు. टीचर स्कूल में कोई साथ नहीं देता है, वो अपनी ड्यूटी पालन करता है। बाबा हमको साथ देता है, माता पिता के रूप में भी, सखा के रूप में भी। हम होशियार हो जाए अच्छा पढ़कर स्कॉलरशिप लेने के। టీచరు స్కూల్లో మీకేం తోడివ్వరు, ఆయన కేవలం వారి యొక్క డ్యూటీ ఏదైతే ఉందో దాన్ని వహిస్తారు. కానీ బాబా మనకు తోడునిస్తారు, తల్లిదండ్రి రూపంలో, సఖుడి రూపంలో, అందరి రూపంలో బాబా తోడిస్తున్నారు. మరి దీంతో మనం తెలివివంతులుగా కూడా కావాలి, బాగా చదువుకొని స్కాలర్షిప్ తీసుకోవడానికి తెలివిని సంపాదించాలి. మమ్మ నే స్కాలర్షిప్ లేనినా, మమ్మ కిసీకే చింతన్ మే నహి గయి. మమ్మ కూడా స్కాలర్షిప్ని తీసుకున్నారు కదా అంటున్నారు. మమ్మ ఎవరి చింతనలో కూడా వెళ్ళలేదు. पर अपने जीवन के उदाहरण से उठते बैठते సిఖాతి రహీ. మరి మమ్మ తన యొక్క జీవితాన్ని ఒక ఉదాహరణగా చేసుకుని లేస్తూ కూర్చుంటూ అన్నిటినీ నేర్పించారు. तो बड़ों को देख देख कर जो सीख जाता है उसे వరదాన్ మిల్ జాతా है. ఎవరైతే పెద్దవాళ్ళని చూస్తూ చూస్తూనే నేర్చుకుంటారో అలాంటి వారికి వరదానం లభిస్తుంది. చెప్పాల్సిన అవసరం లేదు, పెద్దవాళ్ళని చూసే నేర్చుకునే వాళ్ళకి వరదానం లభిస్తుంది. కై మిసాల్ హై जो इतने भोले भाले मम्मा बाबा को देख ऐसे सीखे हैं, जो उनको पूछो तो कहते हैं बड़ों का वरदान है. ఇలాంటి చాలామంది యొక్క ఉదాహరణలు ఉన్నాయి అని అంటున్నారు. ఎందుకంటే చాలా భోలా మాతలు, చాలా అమాయకమైనటువంటి వారు మమ్మ బాబాని చూసి ఎలా నేర్చుకున్నారు అంటే వాళ్ళని అడిగినట్లయితే వాళ్ళు కేవలం ఇదే అంటారనమాట, మీరు ఇంత చక్కగా ఎలా నేర్చుకున్నారు అని అంటే చాలా అమాయకులు, కానీ ఎలా నేర్చుకున్నారు అని అంటే బాబా యొక్క పెద్దవాళ్ళ వరదానము అని అంటారు. जो बड़े बोले उसे दिल से स्वीकार करे तो कई कार्य सहज हो जाते हैं. పెద్దవాళ్ళు ఏదైతే చెప్తారో దాన్ని హృదయపూర్వకంగా స్వీకరించినట్లయితే అనేక కార్యాలు సహజమైపోతాయి. ముజే సిర్ఫ్ హాజీ కర్కే దిల్ సే కర్నా హే. మరి పెద్దవాళ్ళు ఏదైతే చెప్పారో అది హృదయపూర్వకంగా స్వీకరించాలి అని అన్నారు కదా. నేను కేవలం హాజీ అని అంటూ హృదయపూర్వకంగా చెయ్యాలి. इससे जो दुआएं मिलती है वो दुआएं काम करती है, जो खुद नहीं करते हैं दुआएं कराती है. దీంతో ఏవైతే ఆశీర్వాదాలు లభిస్తాయో ఆ ఆశీర్వాదాలు పనిచేస్తాయి. ఎవరైతే స్వయం చేయరో వారికి ఆశీర్వాదాలు పనిచేయిస్తాయి. ఆప్ సభీ కహో హమ్కో బడోం కి దువాయే హై. మీరందరూ కూడా ఇలాగే అనండి, మాకు పెద్దవారి ఆశీర్వాదాలు ఉన్నాయి అని. హమ్కో ఆగే బఢానే వాలే ఊంచ్ ఉఠానే వాలే కౌన్ హై. మనల్ని ముందుకు తీసుకుని వెళ్ళేవాళ్ళు మరియు ఉన్నతంగా చేసేవారు ఎవరు?
సచ్చి దిల్ సే కర్నే వాలే కో దువాయే మిల్తీ హై. సత్యమైన హృదయంతో చేసేవారికి ఆశీర్వాదాలు లభిస్తాయి. ऊंची तकदीर बनाने वाले अपने को या बाप को ठगेंगे नहीं, दिखावा नहीं करेंगे. ఉన్నతమైన అదృష్టాన్ని చేసుకునేటువంటి వారు స్వయాన్ని కానీ బాబాని కానీ మోసం చేయరు, అంటే షో ఆఫ్ చేయరు. దిఖావా చూపించుకోవడం, షో ఆఫ్ చేయడం అలా చేయరు. ఎవరు? ఉన్నతమైన అదృష్టం ఉన్నటువంటి వారు స్వయాన్ని బాబాని మోసపరచరు మరియు షో ఆఫ్ చేయరు. కయ్యోంకే అందర్ హోగా మన్మత్ ఔర్ ముఖ్ సే కహెంగే శ్రీమత్. చాలామందికి లోపల మన్మతం ఉంటుంది, కానీ నోట్తో ఏం చెప్తారు? శ్రీమతము అని అంటారు. अपनी कामना पूरी करने के लिए जो श्रीमत में अपनी मत मिक्स करता है वो अपने आप को ठगता है. మోసం చేయడం అంటే ఏంటి? చాలా సుందరమైన సరళమైన పరిభాషను దాది అంటున్నారు. మన యొక్క అంటే స్వయం యొక్క కోరికల్ని తీర్చుకోవడానికి కోసము శ్రీమతం పేరు చెప్పి స్వయం యొక్క మతాన్ని మిక్స్ చేస్తారు. అదే స్వయాన్ని స్వయం మోసం చేసినట్టు. శ్రీమతం పేరు చెప్పి స్వయాన్ని స్వయం యొక్క మతం మిక్స్ చేయడము అంటే అదే మోసం చేసినట్టు. మీఠా బాబా కహతే హై జ్ఞాని తు ఆత్మ ముఝే ప్రియ హై. నిరంతర్ యోగి సచ్చా యోగి సాక్షాత్ బాప్ సమాన్ బన్నే కి ధున్ మే రహతా హై. మధురమైన బాబా ఏమంటారు అంటే జ్ఞాని ఆత్మలు నాకు చాలా ప్రియము అని అంటారు. నిరంతర యోగులు, సత్యమైన యోగులు, సాక్షాత్ బాబా సమానంగా అయ్యేటువంటి అదే లోపల ధున్ పట్టుకొని ఉంటుంది వారికి. సంగం పర్ ఏకేక్ మినిట్ జో బాబా కరాతా హై వహీ కర్నా హై. సంగమయుగంలో ఒక్కొక్క క్షణము బాబా ఏదైతే చేయిస్తారో అదే చెయ్యాలి. ఏక్ బాబా హై కర్నే వాలా, దూసరా హై కరానే వాలా, దోనో హమారే సామ్నే ఏక్ దో కే సాత్ హాజిర్ హై. ఒక బాబానే చేసేవారు, ఒక విషయం అయితే బాబా చేసేవారు, రెండో విషయం బాబా చేయించేవారు. ఇద్దరు మన ఎదురుగా ఉన్నారు. ఏక్ దో కే సాత్ హాజిర్ హై అంటే కర్ చేసేవారు చేయించేవారు ఇద్దరు తోడుగానే ఉన్నారు. అంటే బాబానే రెండు రూపాల్లో మన ఎదురుగా ఉన్నారు. కర్నే వాలా కభీ నహీ కహతా హై కి మే కర్తా హూँ, कराने वाला कहता है मुझे कराना है तो इसे करना ही है. చేసేటువంటి వారు ఎప్పుడు చెప్పరు నేను చేస్తున్నాను అని. మరి చేయించేవారు అంటారనమాట, నాకు చేయించేవారు ఉన్నారు, వారు చెప్పినట్టు నేను చెయ్యాలి అని అంటారు. ऐसे हम भी पुराने कर्म बंधन से मुक्त बन बाबा के साथ సేవా మే హాజిర్ రహే. మనం కూడా అలా కర్మ బంధనాల నుండి ముక్తులుగా అయి బాబా తోడు సేవలో హాజరవ్వాలి.
कोई भी पुराने स्वभाव संस्कार वश हमारा कोई संकल्प बोल कर्म ना हो. ఏ విధమైనటువంటి మన పాత సంస్కారాల వశం అయ్యి మన యొక్క సంకల్పాలు, మాటలు, కర్మలు ఉండకూడదు. అగర్ మేరా కర్మ శ్రేష్ఠ నహీ హై తో కరణ్ కరావన్హార్ హమారీ స్మృతి మే నహీ రహేగా. ఒకవేళ నా కర్మలు శ్రేష్టంగా లేవనుకోండి, అప్పుడు చేసి చేయించే వారి యొక్క స్మృతి ఉండదు. బాబా కో కభీ యాద్ కరే కభీ భూల్ జాయే తో యహ్ కోయి లైఫ్ నహీ హై. బాబాను ఒకసారి గుర్తు చేసి ఒకసారి మర్చిపోయి ఇలా ఉంటే దీంట్లో ఏమీ జీవితమే లేదు. जो बाबा सुनाता है वो ही सिमरन करते, स्वरूप में लाते, ऐसी स्मृति रहे। अपने से तो पास्ट भूल जाए और उनसे भी भूल जाए. బాబాను అప్పుడప్పుడు గుర్తు చేసి అప్పుడప్పుడు మర్చిపోయి ఇదేమీ జీవితం కాదు, ఇలా ఇది లైఫే కాదు. ఏదైతే బాబా వినిపిస్తారో దాన్నే స్మరణ చేయాలి, స్వరూపంలోకి తీసుకొని రావాలి, ఇలాంటి స్మృతే ఉండాలి. మనము పాస్ట్ని మర్చిపోవాలి, ఇతరులు కూడా మర్చిపోయే విధంగా చేయాలి. కోయి మరా హువా హై అగర్ ఉస్కో యాద్ కరో తో వో భూత్ హో జాయేగా. ఎవరైనా చనిపోయారు, మీరు వాళ్ళని గుర్తు చేసుకున్నారనుకోండి, అప్పుడు భూతాన్ని గుర్తు చేసుకున్నట్టు. तो पुरानी दुनिया जो ख़त्म हुई पड़ी है उसको याद करना माना భూత్. ఇప్పుడు బాబా ఎగ్జాంపుల్ ఇస్తున్నారు. మరి పాత ప్రపంచము ఏదైతే సమాప్తం అయిపోయి ఉందో దాన్ని గుర్తు చేసుకోవడము అంటేనే భూతము అని. భూత జబ్ ప్రవేశ హోతే హై తో వో చోడతే నహీ. భూతాలు ఎప్పుడైతే లోపల ప్రవేశిస్తాయో అవి ఇంకా వదలవు అనమాట. భూతాలు పట్టిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని ఆ భూతాలు వదలవు. बातों के भूत जब किसी में प्रवेश होते हैं तो उसकी शक्ल कैसी हो जाती है. మాటలనే భూతాలు ఎప్పుడైతే ఎవరిలో అయినా ప్రవేశించాయనుకోండి, వాళ్ళ ముఖము ఎట్లయిపోతుంది? వీళ్ళు ఇలా అన్నారు, వాళ్ళు అలా అన్నారు, ఇట్లాంటి మాటల ప్రభావంలోకి వచ్చేసారనుకోండి, వాళ్ళ ముఖం ఎలా అయిపోతుంది? इसलिए श्राद्ध खिलाते हैं, आत्माओं का उद्धार हो जाए, శక్తి ఆ జాए. అందుకనే పోయిన వాళ్ళ కోసము శ్రాద్ధాన్ని పెడతారు, ఆత్మలకి తినిపిస్తారు. ఎందుకంటే ఆత్మల యొక్క ఉద్ధారం అవ్వాలి, వారి నుండి వేరైపోయి శక్తి కలగాలి ఈ ఆత్మలో అనేటువంటిది ఇలా చేస్తూ ఉంటారు. సబ్ దేవియోं के గుణ మేరే మే హో, मैं దుర్గా భీ హూँ, శక్తి భీ హూँ, శీతలా భీ హూँ. ఇంకా నెక్స్ట్ పాయింట్ దాది అంటున్నారు, నేను అన్ని దేవీల గుణాలు నాలో ఉండాలి. నేను దుర్గాని కూడా ఉన్నాను, నేను శక్తిని కూడా ఉన్నాను, నేను శీతలాదేవిని కూడా ఉన్నాను. కోయి గుణ శక్తికి కమి నా హో. ఏ గుణం యొక్క శక్తి తక్కువ కాకూడదు. ప్రతి గుణం యొక్క శక్తి మనలో ఉండాలి, ఏది తక్కువ కాకూడదు. బాబా సర్వ సంబంధం సే హమారే మే శక్తి భర్తా హై. బాబా సర్వ సంబంధాలతో మన లోపల శక్తిని నింపుతారు. కమ్జోర్ కో భూత్ లగ్తే హై, శక్తిశాలి తో ఉన్హే భగా దేతే హై, భూత్ he ఉన్సే డర్ జాతే హై. మరి దాది అంటున్నారు, బలహీనంగా ఉన్న వాళ్ళకే భూతాలు పట్టుకుంటాయి. మనసు చాలా వికారిగా, లేదు గడిచిపోయిన విషయాల్ని మాట్లాడుతూ ఉంటారు, లేదు చాలా బలహీనంగా ఉన్న వాళ్ళకే భూతాలు పడతాయి అని అంటారు కదా. శక్తిశాలిగా ఉన్నట్లయితే భూతాలని పారద్రోలుతారు. భూతాలే ఆ శక్తిశాలిగా ఉండే వాళ్ళతో భయపడతాయి. మే కౌన్ హూँ, బాబా కా యజ్ఞ హై, యజ్ఞ సేవా హై, మే విఘ్న వినాశక్ రహూँ. నేను ఎవరిని? ఇది బాబా యజ్ఞము, యజ్ఞ సేవ ఉంది, నేను విఘ్న వినాశకుడిగా ఉండాలి. సంగమ యుగ్ హే పురుషోత్తం యుగ్, సంగమ యుగము పురుషోత్తమ యుగము. సద్గురుకి దయా దృష్టి, దువా దృష్టి, కృపా దృష్టి హర్ బాత్ సే పార్ లే జాతి హై. సద్గురు యొక్క దయా దృష్టి, ఆశీర్వాద దృష్టి, కృపా దృష్టి అన్ని విషయాల నుండి దూరంగా చేస్తాయి. టీచర్ శిక్ష దేతా హై, సద్గురు పార్ లే జాతా హై. టీచరు శిక్షణనిస్తారు, సద్గురువేమో ఇక దూరంగా పైకి తీసుకుని వెళ్తారు. బాబా కేతా హై యాద్ రఖో ఏక్ he Mera Baap teacher Sadhguru high. బాబా ఏమంటారంటే గుర్తు పెట్టుకోండి, ఒక్కరే బాబా నా తండ్రి, టీచర్, సద్గురు ఉన్నారు. భలే బాప్ అప్నా బనాతా హై, టీచర్ పడాతా హై, ఫిర్ సద్గురు కృపా సే అచ్చి తరహ పడాతా హై. భలే తండ్రి తనవారిగా చేసుకుంటారు, టీచర్ చదివిస్తారు, మరియు సద్గురువు యొక్క కృపతో మంచిగా చదువుకుంటారు, సద్గురు చదివిస్తారు. అచ్చా హువా హీ పడా హే హో జాయేగా, అన్నీ మంచి జరిగే ఉన్నాయి, బాగా అయిపోతాయి. ఇతనే అందర్ సే సద్గురు కే వరదాని బోల్ హే జో అచ్చా హీ హువా హే హో జాయేగా. మరి లోపల నుంచే సద్గురువు యొక్క వరదాని మాటలు ఇలా వినిపిస్తాయన్నమాట, అన్నీ జరిగే ఉన్నాయి, మంచిగా అవుతాయి అని. किसके अंदर से यह आवाज़ निकलेगा जो बाप, टीचर, सदगुरु तीनों के अंदर ध्यान में रखते हैं, तीनों की जो पालना पढ़ाई प्राप्ति है उसका रिगार्ड रखते हैं। ఎవరి లోపలైతే ఇలాంటి మాటలు వినిపిస్తాయో, అన్నీ మంచిగానే ఉన్నాయి, అయిపోతాయి, మంచిగా అయిపోతాయి అనేటువంటి మాటలు వినిపిస్తూ ఉంటాయో, అలాంటి వారు బాబా, టీచర్, సద్గురువు ముగ్గురిని లోపల చాలా ధ్యానంతో పెట్టుకుంటారు. ముగ్గురు యొక్క పాలన, చదువు, ప్రాప్తులు ఏమైతే ఉన్నాయో వాటికి చాలా గౌరవాన్ని ఇస్తారు అని అంటున్నారు. అచ్చా, ఇది దాది గారి ఈరోజు రెండవ క్లాసు ఈ మాసంలో. మరి బాబా యొక్క మూడు రూపాలతో ఎలా బాబాని గుర్తుపెట్టుకోవాలి, మరియు గతాన్ని గుర్తు చేసుకోవడము, మనుషుల్ని గుర్తు చేసుకోవడం అంటే భూతకాలం అంటే భూతాల్ని గుర్తు చేసుకున్నట్టు అని అన్నారు. సో అలాంటి భూతాల నుండి ఎలా దూరంగా ఉండాలి, ఈ విషయాలన్నింటినీ ఎంతో చక్కగా వివరించారు దాది. మరి మనం ఈ వారమంతా వీటిని పాలన చేస్తాము, విందాం, పదే పదే ఇతరులకు కూడా పంపిద్దాము. ప్రతి గురువారము ఈ క్లాసెస్ ఏవైతే దాదీల క్లాసులు వస్తున్నాయో వాటిని చక్కగా విన్నట్లయితే త్రిమూర్తి దాదీల క్లాస్లో బాబా యొక్క శ్రీమతాన్ని చాలా సహజం చేసి, వెన్న లాగా లేదు అరటికాయ తొక్కను తీసి అరటి పండును తినిపించినట్టు మనకి చాలా చక్కగా చెప్తారు కదా. కాబట్టి వీటిని పాలించడం సహజం అవుతుంది. కాబట్టి చక్కగా విందాము మరియు ఇతరులకు కూడా సహాయపరుద్దాము. ఛ, ఓం శాంతి.